ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారా? మా Pastor PSR అనే యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, ఇంకా వీడియో వీక్షిస్తున్న మీరు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మా Pastor PSR అనే సేవా పరిచర్య, సువార్త సేవా పరిచర్యను దీవించి మా పరిచర్య కొరకు మీరు ప్రార్థించండి. మరి యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మా యొక్క పరిచర్యకు సపోర్ట్లుగా మీరు ఉండాలని ఉద్దేశిస్తూ దేవుడు మిమ్మల్ని దీవించాల్సింది కాక. క్రిస్మస్ అనేది దేవునికి ఇష్టపడే క్రిస్మస్ ఏది అనేటువంటి ఈరోజు కొన్ని విషయాలు మనం దైవలేఖనం నుంచి ధ్యానం చేసుకుందాం. మొదటిగా ప్రార్థన చేసుకొని సందేశంలోనికి వెళ్దాం. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, మా కన్న తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ప్రభా, మహిమగల ఆ పరలోక రాజ్యాన్ని విడిచి ఈ భూమి మీద ఉదయించినటువంటి మీ జన్మదిన సందేశాలను మేము ధ్యానం చేసుకొని దానిలో ఉన్న పరమార్థాలు నేర్చుకుని చుండగా అయా మమ్మల్ని దీవించి మమ్మల్ని కనికరించండి. అలాగే ఈ సందేశాలు వింటున్న ప్రతి ఒక్కరిని బలపరచండి, ఆశీర్వదించండి, నీ కృపలో భద్రపరిచి అయా ఇంకొను ఆధ్యాత్మిక అనుభవాలు మాతో నేర్పించి నేర్చుకోవడానికి మీరే మా కృప చూపించి వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియతి ప్రియమైన సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారు జనన విధానం, పుట్టుక విధానంలో ఆ జన్మదిన పరిస్థితులను అనేక మంది సేవకులు, గొప్పవారు అనేక రకాలుగా సంబోధిస్తూ ఉంటారు, వివరిస్తూ ఉంటారు. అయితే అందులో కొన్ని పరమార్థాలు మనకు చెబుతూ ఉంటారు. క్రిస్మస్లో ఆనందం ఉంది, క్రిస్మస్లో సంతోషం ఉంది, క్రిస్మస్లో రక్షణ ఉంది, క్రిస్మస్లో పాపికి రక్షణ ఉంది అని అనేక విషయాలు మనం తెలుసుకుంటూ ఉంటాం. మనందరికీ తెలిసిన విషయాలే. కానీ పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని మాటలు మనం ధ్యానం చేసినట్లయితే క్రిస్మస్లో యేసుక్రీస్తు వారు జన్మించినప్పుడు నేను అబ్జెక్షన్ చేసేది, నేను తెలుసుకునేది, పేదరికం అనేటువంటి నిరుపేద పరిస్థితిని నేను వైద్యుడైన లూకా గారు రాసిన సువార్తల్లో లూకా సువార్త రెండవ అధ్యాయం ఆరో వచనంలో చూసినట్లయితే, వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండును గనుక, వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండాయి. ఎక్కడున్నప్పుడంటే దావీదు గారు ఊరైనటువంటి బెత్లెహేం అనేటువంటి ప్రాంతంలో వారు ఉన్నప్పుడు మరియమ్మ గారి యొక్క ప్రసవ దినములను నిండిపోయే పరిస్థితి అక్కడ ఉన్నప్పుడు. తర్వాత ఏడవ వచనంలో చూస్తే, తన తొలిచూలు కుమారును కని పొత్తిగుడ్లతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను అని ఉంది. ప్రియ సహోదరులరా, ఆరు ఏడు వచనాల్లో యేసుక్రీస్తు వారి యొక్క జన్మదినం విధంలో అక్కడ చూస్తున్నట్లయితే నిరుపేద స్థితి అనేది మనకి కనబడటం అనేది జరుగుతుంది. నిరుపేద స్థితి అంటే దావీదు గారి మరి సొంత ఊరైనటువంటి స్వాస్థ్యమైనటువంటి ఊర్లో మరియమ్మ గారి ప్రసవ దినం నిండినప్పుడు ఈ లోక రక్షకుడైన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చినటువంటి పరిస్థితుల్లో ఊరిలో స్థలం లేని పరిస్థితి మనకు అక్కడ కనబడుతుంది. అలాగే తన తొలిచూలు కుమారును కని పొత్తిగుడ్లతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున అని ఉంది. అంటే వారికి ఆ ఊరిలో కూడా ఎటువంటి అవకాశం లేని పరిస్థితిని మనకు కనబడుతుంది అక్కడ. అలాగే ఏడవ వచనంలో చూస్తే సత్రములో కూడా వారికి స్థలం లేని పరిస్థితిని కనబడుతుంది. ఇంకా కిందకు చూస్తే ఆయన పశువుల తొట్టిలో పరుండ పెట్టెను అని ఉంది. దేవుని స్తోత్రం. అంటే ఆ ఊరిలో కూడా స్థలం లేని పరిస్థితి. అంటే స్థలం ఉంది, ఆయన అంటున్నారు ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం అంటున్నాడు. సమస్త జీవులకు సమస్త ప్రజలకు ఈ భూమి ఆకాశాన్ని ఇచ్చిన దేవునికి స్థలం లేదని కాదు, కానీ అలాంటి నిరుపేదమైనటువంటి పరిస్థితుల్లో ఆయన పుట్టి పేదల్ని ఆదుకోమని, పేదల్ని ప్రేమించమని, పేదల కోసమే వచ్చానని, పేదల్ని ఆదరించాలని ఒక మాదిరి చూపించడానికి అలాంటి పేదింటి ఇంట్లో, పేదింటి కుటుంబంలో, పేద పరిస్థితుల్లో, నిస్సహాయ స్థితిలో యేసుక్రీస్తు వారు జన్మ విధం అనేది జరగడం మనం చూస్తున్నాం. ఆఖరికి పశువులు నివసిస్తున్నటువంటి స్థలంలో, పాకలో కూడా స్థలం లేని పరిస్థితుల్లో ఆ పశువుల పాకలో ఆ పశువుల తొట్టి అని ఉంది అక్కడ. మామూలుగా పశువుల శాల ఉన్న తొట్టిని దేనికి ఉపయోగిస్తారంటే పశువులకి వేసినటువంటి దానా వేస్తుంటారు. ఆ దానా అనేది ఆ అక్కడ ఉన్నటువంటి పశువుల తొట్టులు గింజ లేదా ఆ తవుడు లాంటివి ఉడకబెట్టి అందులో పశువులకి పెట్టడానికి ఉపయోగిస్తూ ఉంటారు. అలాంటి తొట్టిలో పరుండబెట్టిన పరిస్థితి యేసుక్రీస్తు వారి పుట్టుకకు సంభవించింది. ప్రియ సహోదరులారా, యేసుక్రీస్తు వారు భూమి మీద పుట్టాలంటే ఎలాంటి గొప్ప ఇంట్లోనైనా ఆయన పుట్టగలరు. యేసుక్రీస్తు వారు పుట్టాలంటే ఎలాంటి ఫెసిలిటీలు ఉన్నటువంటి కుటుంబంలోనైనా ఆయన పుట్టగలరు. కానీ యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి మనుషులకి, ఆయన నమ్ముకున్నటువంటి ఆత్మీయులకి ఒక మాదిరిని చూపించడానికి వచ్చారు. ఆ మాదిరి, మొట్టమొదటి మాదిరి ఏంటంటే పేదరికం. అందుకోసం కనుక యేసుక్రీస్తు వారు కూడా ఆ పేద నిరుపేద స్థితిలో పుట్టి శిష్యులతో ఒకనాడు యేసుక్రీస్తు వారు ఒక మాట అంటారు. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయంలో ముప్పై ఐదవ వచనంలో అంటారు, నేను ఆకలి కొంటిని మీరు నాకు భోజనము పెట్టితిరి, దప్పికొంటిని నాకు దాహమిచ్చితిరి, పరదేశినయ్యుంటిని నన్ను చేర్చుకుంటిరి, దిగంబరినయ్యుంటిని నాకు బట్టలిచ్చితిరి, రోగినయ్యుంటిని నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని నా యొద్దకు వచ్చితిరి. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడూ నీవు ఆకలిగొని ఉండుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమని, నీవు దప్పిగొని ఉండుట చూచి ఎప్పుడు దాహం ఇచ్చితిమి అని యేసుక్రీస్తు వారిని అడగడం జరుగుతుంది. ప్రియ సహోదరులారా, ఈ విషయాలు ఎందుకు తెలియజేస్తున్నామంటే ఈ క్రిస్మస్ వేడుకలు అనేక రకాలుగా జరపడం జరుగుతుంది. పోటీ పోటీలుగా జరపడం జరుగుతుంది. పోటీ పోటీలుగా లైటింగ్ పెట్టడం, పోటీ పోటీలుగా స్టేజ్ వేయటం, పోటీ పోటీలుగా అనేక రకాల ఆడంబరాలుగా జరిగించడం అనేది జరుగుతుంది. కానీ దేవుడు మెచ్చుకునే క్రిస్మస్ ఒకటి ఉందంటే ఈ మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయం ముప్పై ఐదో వచనం చెప్పినట్లు, ఆకలిగున్నోరికి నువ్వు భోజనం పెట్టి, వస్త్రాలు లేని వారికి వస్త్రాలు ఇచ్చి, లేదా రోగంతో ఉన్నవారిని నువ్వు పరామర్శించి ఈ క్రిస్మస్ యొక్క విలువేంటో పేదవారికి, ఆకలితున్న వారికి నువ్వు తెలియచేసినట్లయితే, దేవుని ప్రేమను వారికి పంచినట్లయితే, అప్పుడు యేసుక్రీస్తు వారు ఎంతో ఆనందిస్తారు, ఎంతో సంతోషిస్తారు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు చాలా ఆయన గొప్పవాడు, సర్వ సృష్టికర్త అయిన దేవుడు, సర్వము కలిగిన దేవుడు. ఏమీ లేని నిస్సహాయ స్థితిలో, నిరుపేద స్థితిలో పుట్టారు. ఆ పుట్టుకలో కనబడే మొట్టమొదటి మాదిరి ఏంటంటే పేదరికం. పేదరికం. ఈరోజు బట్టలు లేక ఎంతోమంది వృద్ధులు లేదా భిక్షగాళ్ళు, భోజనం లేక ఎంతోమంది అనేక సిటీలు అంట, అనేక ఊర్లు అంట, లేదా నీకు ఎదురు పడే ఉంటారు. ఎన్నో పరిస్థితులు నీకు ఎదురయ్యి ఉంటాయి. కానీ ఈరోజు వారికి భోజనం పెట్టామా? యేసుక్రీస్తు అంటున్నారు, పరలోకంలో మీరు ధనాన్ని సమకూర్చుకోమని మాటలు కూడా మనకి అనేక సందర్భాల్లో ఆయన బోధిస్తూ ఉంటారు. అదే మత్తయి సువార్తలో ఆరో అధ్యాయంలో పంతొమ్మిది వచనంలో మాట్లాడుతున్నారు, భూమి మీద మీ కొరకు ధనాన్ని కూర్చుకోవద్దు, ఇక్కడ చిమటియు తుప్పును తినివేయును, దొంగలు కన్నం వేసి దొంగిలెదరు. పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి, అచ్చట చిమ్మటైనను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నం వేసి దొంగిల్లరు అని సెలవిస్తుంది. అంటే పరలోకమందు మీ కొరకు ధనమును సమకూర్చుకోండి అనేటువంటి అర్థం ఏంటంటే, ఇక్కడ ఎవరైతే భోజనం లేని వారికి నువ్వు భోజనం పెడతావో, వస్త్రం లేని వారికి వస్త్రం ఇస్తావో, ఇటువంటి సహకారాన్ని లేని వారికి నువ్వు సహకారాన్ని అందిస్తావో, అదంతా ఈ భూమి మీద నీకు కనబడకపోవచ్చు, దాని మేలు ఈ భూమి మీద నువ్వు పొందలేకపోవచ్చు. కానీ పరలోక రాజ్యంలో యేసుక్రీస్తు అంటారు, మీ కొరకు స్థలము సిద్ధపరిచి వెళుతున్నాను అని అంటున్నారు ఆయన. దేవునికి స్తోత్రం. కాబట్టి సువార్త పద్నాలుగు అధ్యాయం రెండో వచనం చదువుకుంటే, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెబుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళుచున్నాను. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈరోజు పరలోకంలో ధనం కూర్చుకోవడం అంటే అక్కడ నీ కోసం దేవుడు స్థలాన్ని ఏర్పాటు చేశాడు. నీకు ఎండ దెబ్బ వాన దెబ్బ లేని పరిస్థితి, అలాగే ఆకలి తెలియని పరిస్థితుల్ని, సకల సౌకర్యాల్ని ఆ పరలోకంలో యేసుక్రీస్తు సమకూరుస్తున్నారు. అందుకే ఈ భూమి మీద నువ్వు ఎవరికైతే భోజనం పెడతావో, వస్త్రం లేని వారు ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది నిస్సహాయ స్థితిలో బతుకుతున్న వారు ఉన్నారు, ఇబ్బంది పడుతున్న ఉన్నారు, రోగాలతో ఉన్నవారు ఉన్నారు. ఏ రోజైనా ఆకలితో ఉన్న వారికి నువ్వు భోజనం పెట్టావా? ఎంతో గొప్పగా క్రిస్మస్ చేస్తున్నావు, అనేక సంఘాలు పిలుస్తున్నారు, పేదవారికి ఎప్పుడైనా భోజనం పెట్టావా? వస్త్రం లేని వారికి వస్త్రాన్ని ఇచ్చారా? రోగాలతో ఉన్నవారిని వెళ్ళి పరామర్శించి వారికి ప్రార్థన చేశారా? ఒకసారి ఆలోచించండి. యేసుక్రీస్తు ఈ భూమి మీదకి దేనికి వచ్చారో, ఎలాంటి పరిస్థితుల్లో వచ్చారో, ఏది ఆయనకి ఇష్టపడే క్రిస్మస్సో ఒక్కసారి జ్ఞానం చేసుకోండి. ప్రియ సహోదరి సహోదరులారా, PASTOR PSR అని నేను రెండు వేల పద్నాలుగులో సేవా పరిచర్యలోకి వచ్చిన కాంచి మొట్టమొదటిగా సువార్త పరిచర్య ప్రారంభిస్తూ సంఘాన్ని కట్టి మందిరం నిర్మించి చిన్న పరిచర్య అయినప్పటికీ అనేక మందికి వస్త్రాలు లేదా ఆహారం అనేటువంటి మంచి మంచి సేవా కార్యక్రమాల్లో ఇండివిజువల్గా పరిచర్య ఇండివిజువల్గా పరిచర్య చేస్తూ అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఎందుకోసమంటే ఈ భూమి మీద మనుషులు మెప్పు కొరకు మనం ఇప్పుడు ఆలోచించకూడదు. దేవుని ఆనందం ఎందులో ఉంది, దేవుని సంతోషం ఎందులో ఉంది, దేవునికి మనం ఇష్టపడేది ఏం చేస్తే ఉంటుంది, ఏం చేస్తే దేవునికి ఇష్టమైనటువంటి భక్తి అవుతుంది అని దేవుని బిడ్డలుగా మనం ఆలోచించుకుందాం. కాబట్టి యేసుక్రీస్తు వారు జన్మించిన ఆ బెత్లెహేంలో స్థలం లేని స్థితిలో, ఆ ఊరిలో స్థలం లేని స్థితి, సత్రంలో స్థలం లేని పరిస్థితి, పశువుల శాలలో కూడా స్థలం లేని పరిస్థితి అయినప్పటికీ ఆయన మన కోసం స్థలం సిద్ధపరచడానికి ఆ పరలోక రాజ్యంలో ఎదురు చూస్తున్నారు. ఆ పరలోక రాజ్యం యొక్క స్థలాన్ని మనం పొందుకోవాలి అనుకుంటే, ఆ శాశ్వతమైన రాజ్యాన్ని, ఆ శాశ్వతమైనటువంటి రాజ్యంలో మనం చేరాలంటే ఈ భూమి మీద పేదవారికి మాదిరిగా ఉండే క్రిస్మస్లు, నలుగురికి భోజనం పెట్టే కార్యక్రమాలు, దేవునికి ఇష్టపడినటువంటి భక్తి జీవితాన్ని కలిగి మనం జీవించాలని మీ అందరికీ ఈ యొక్క సందేశం ద్వారా తెలియచేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంచును గాక. ఆమేన్.
ప్రార్థన చేద్దాం. మీకోసం ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడా, గొప్ప దేవుడు తండ్రి, భూమి మీద ఈ జన్మదిన వేడుకలు అనేక రకాలుగా జరుగుతూ ఉన్నాయి, పోటీ పోటీలుగా జరుగుతున్నాయి. కానీ పేదవారికి మీరు ఆదరించమన్నారు, భోజనం లేని వారికి భోజనం పెట్టమన్నారు. ప్రభా, అదే పరలోకంలో ధనాన్ని సమకూర్చమని ఈ వాక్యంతో మీరు తెలియజేశారు. ఈ జ్ఞానోదయం కలగలేని వారికి ఈ యొక్క వీడియోని వీక్షిస్తున్న ప్రతి ఒక్క హృదయాల్లో మీరు ఉండి వారి ద్వారా అనేక మంది పేదలకి ఆకలి తీర్చి ఆ మనసు, ఆ ప్రేమ వారికి దయచేసి నడిపించమని, అయా మీ మాటలు ప్రతి ఒక్క హృదయంలో ఫలింపచేసి మీరు ముందు నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులకు అందరికీ హృదయపూర్వక వందనాలు. ఇంకా మా యొక్క యూట్యూబ్ ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సేవా పరిచర్యను ఇండివిజువల్గా ఈ పరిచర్య జరుగుతుంది. ఈ సేవా పరిచర్య అనేక మందికి చిన్న పరిచర్య అయినప్పటికీ సువార్త మరియు అనేక రకాలుగా పరిచర్యలు, సేవా కార్యక్రమాలు జరుగుతుంది జరుగుతుంది. కాబట్టి మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అనేక మందికి సువార్త పరిచర్య అందుటకు మరి సపోర్ట్లుగా మీరు అందరూ ఉండాలని మనవి చేస్తూ మా ఈ మాట ముగిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise lord.